అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించినటువంటి క్షమయా ధరిత్రి అనే కథ విందాం. నిద్ర పట్టక మంచం మీద అటు ఇటు దొర్లుతున్నాను. సాయంకాలం 4 చినుకులు పడ్డాయి కళ్ళాపు జల్లినట్టు. అందుకే ఈ ఒక్క అస్సలు గాలి ఆడటం లేదు. విసినకర్రతో కాసేపు విసురుకుని చేతులు నొప్పి పుడితే పక్కనే పడేశాను. కాస్త ఎడంగా సుజాత గాఢ నిద్రలో ఉంది. అవతల మూల బొంత మీద పిల్లలిద్దరూ ఒళ్ళు మరిచి నిద్రపోతున్నారు. గదిలో వెలుగుతున్న 0 what bulb చుట్టూ పసరిక దోమలు తిరుగుతున్నాయి. ఉండి ఉండి నా మొహం మీద వాలి చికాకు పెడుతున్నాయి. వాటిది శోరమైన వాసన, భరించలేని కంపు. నిద్ర పట్టక లేచి కూర్చున్నాను. సుజాత ముఖం నిండా దోమలు ముసిరి ఉన్నాయి. అంతలా దోమలు కుట్టేస్తున్నా కదలకుండా మెదలకుండా హాయిగా నిద్రపోతోంది. పిడుగులు పడుతున్నా గాలి ఆడకపోయినా ఏది ఏమైనా రాత్రి పడుకుంది అంటే తెల్లవారే వరకు నిద్ర లేవదు. నిద్ర పట్టడం కూడా ఒక వరమే కాబోలు. అంతలో దబీలుమని చప్పుడైంది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాను. బలంగా తలుపు వేసిన చప్పుడు, అవతల వాటాది కాబోలు. ఆ తర్వాత 2 క్షణాల్లో ఏడుపు వినిపించింది. లేచి నిలబడి గది కిటికీలోంచి అవతల వైపుకు చూశాను. అవతల అంతా కటిక చీకటిగా ఉంది. చినుకులు ఆరంభమయ్యాయి చిన్న శబ్దంతో. గదికి అవతల వరండా ఉంది. అది దాటితే రోడ్డే. వరండాలో ఎవరో ఉన్నట్టుగా అలికిడైంది. మళ్ళీ ఏడుపు ఆగి ఆగి స్పష్టంగా వినిపించడం ఆరంభించింది. ఎవరు అని గట్టిగా పిలిచాను, కిటికీలోంచి అవతల వారికి వినిపించేలాగా. సమాధానం లేదు. మరోసారి గట్టిగా పిలిచాను. ఎవరో స్త్రీ ఏడుస్తున్నట్టుగా స్పష్టంగా వినిపిస్తోంది. కానీ సమాధానం మాత్రం రాలేదు. గది తలుపు తెరిచి బయట వరండాలోకి వచ్చాను. అది 4 వాటాల ఇల్లు. వరుస గది వంటిల్లు చొప్పున 4 వరుసలు కట్టారు. అన్నిటికీ వీధి వరండా మాత్రం కామన్గా ఒక్కటే ఉంది. ఆ వరండా దాటితే రోడ్డు. నాలాంటి చిన్న ఉద్యోగికి అందుబాటులో ఉండే ఇల్లు అదే. దానికే ఈ మహాపట్నంలో 200 రూపాయల అద్దె ఇవ్వాల్సి వస్తోంది. పక్క 2 వాటాల్లోనూ స్కూల్ టీచర్లు ఉంటున్నారు. అవతల చివరి వాటాలో ఒక పోలీసు ఉండేవాడు. ఈ మధ్యనే అతడు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. తర్వాత 10 రోజుల క్రితం ఆ వాటాలో ఒక లారీ డ్రైవర్ దిగాడు. అతడు అతడి భార్య ఉంటున్నారు. వరండాలో దీపం లేదు. కామన్ వరండా కావటం వల్ల బల్బు వేస్తే కరెంట్ ఎవరు కట్టాలన్న మీమాంసలో 2 ఏళ్లుగా అక్కడ దీపం లేకుండానే కాలం గడుపుతున్నాం. చీకటిగా ఉన్నా వరండా అవతల చివర ఎవరో స్త్రీ నిలబడి ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఎవరో గట్టిగా గొంతు పెంచి అడిగాను.
ఈసారి నోటికి చీర అడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవటం వినిపించింది. ఎవరంటే మాట్లాడరే? కాస్త చికాగ్గా అడిగాను. నేనండి, లలితను. ఈసారి సమాధానం వచ్చింది. లలిత ఆఖరి వాటాలో దిగిన డ్రైవర్ భార్య. ఏ లలితమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ అడిగాను నిలబడిన చోటు నుంచి కదలకుండానే. లలిత సమాధానం చెప్పలేదు. ఏడుపు కప్పిపుచ్చుకునే యత్నంలో ముక్కు ఎగబీలుస్తున్న శబ్దం మాత్రం స్పష్టంగా వినిపిస్తోంది. ఆమె భర్తకేమైనా అయిందా కొంపదీసి? అయితే వరండాలో నిలబడి ఆడవడం ఎందుకు? నాకు వినిపించిన తలుపు చప్పుడు ఆ ఇంటిదే అయి ఉండాలి. లలితకు భర్తకు ఏమైనా గొడవైందా? నాకు విషయం ఏమీ అర్థం కాలా. లలిత నుంచి సమాధానం వచ్చేలా లేదు. అందుకని గదిలోకి వచ్చి సుజాత నిద్రలేపాను. ఆమెను లేపటానికి కనీసం 5 నిమిషాలు పట్టింది నాకు. ఏమిటా మొద్దు నిద్ర, లే అన్నాను. ఏమిటి అప్పుడే తెల్లారిపోయిందా అంటూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచి పాలవాడొచ్చాడా అంది. ఇంకా తెల్లారలేదు, అర్ధరాత్రి 12 దాటింది అంతే. అవతల వరండాలో లలితమ్మ నిలబడి ఏడుస్తోంది. ఏమైందో కాస్త కనుక్కో అన్నాను. పక్కింటి ఆడపిల్ల అర్ధరాత్రి పూట వరండాలో నిలబడి ఏడుస్తుంటే సంబంధం లేనట్టుగా తలుపులు మూసుకుని నిద్రపోవటం మనసొప్పలేదు. లలిత ఏడుస్తోందా, ఎందుకు అంటూ లేచింది. ఏమో ఎందుకో తెలియదు, నాకు నిద్ర పట్టక దొర్లుతుంటే ఎవరో ఏడుస్తున్న అలికిడయి తలుపు తీసి చూశాను. తీరా చూస్తే లలితమ్మ. ఎందుకు ఏడుస్తున్నావని అడిగితే సమాధానం చెప్పట్లేదు అంటూ నేను చెప్తూ ఉంటే సుజాత బయటికి వెళ్ళింది. 2 నిమిషాల్లో లలితను అనునయిస్తూ ఇంట్లోకి తీసుకొచ్చింది. లలితకు నిండా 20 ఏళ్లుండవు. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుంది. 10వ తరగతి పాస్ అయి చదువు ఆపేసిందట. చాలా పేద కుటుంబం కావటం వల్ల రెండో పెళ్లి వాడికిచ్చి చేశారు. అతడి పేరు నర్సయ్య. 34 ఏళ్లకు పైగానే ఉంటాయి. మనిషి చూడటానికి చాలా మొరటుగా భీకరంగా ఉంటాడు. ఇంట్లో దిగిన తర్వాత ఈ 10 రోజుల్లోనూ ఒక్కసారే అతన్ని చూశాను నేను. నాకు మర్యాదిస్తున్నట్టు అతడి చేతిలోని సగం కాలిన చుట్టను గిరాటేస్తూ దండాలు పంతులు అన్నాడు ఆ వేళ. అంతకంటే మేమిద్దరం ఎప్పుడూ కలిసి మాట్లాడుకోవడం కుదరలేదు. అయినా అతడి ఇంట్లో ఉండేదే చాలా తక్కువ. లలిత చాలా నెమ్మదైన మనిషి అని, చాలా కలుపుగోలుగా ఉంటుందని సుజాత నాతో చెప్పింది. ఏం జరిగింది లలిత అంది మా ఆవిడ బుజ్జగిస్తున్నట్టుగా. నేను దగ్గర ఉండడం భావ్యం కాదని వీధి వరండాలోకి వచ్చేశాను. లోపల మాటలు నాకు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆయన లైను మీదకు వెళ్ళి 10 గంటలకు వచ్చారు. వచ్చేసరికి బాగా తాగున్నారు. అది కాకుండా మరో సీసా ఇంటికి పట్టుకొచ్చారు. అది కూడా తాగేస్తూ ఉంటే వద్దని వారించానని చితక్కొట్టి బయటకు నెట్టెళ్ళి తలుపేసుకున్నారు అంది.
నేను దీర్ఘంగా నిట్టూర్చాను. మామూలు కథే, ఈ దేశంలో సగటు కథే. ఈ కథకి ఆరంభమే గాని అంతం లేదు. ఈ సమస్యకు పరిష్కారం దొరకదా ఇంకా? ఈ నిస్సహాయ రోదన నుంచి స్త్రీలకు విముక్తి లభించదా? ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. అలాగే ఈ సమస్యకు ఉండాలి, ఉండి తీరాలి. పద, మేమిద్దరం వచ్చి నచ్చ చెప్తాం, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయొద్దని గట్టిగా మందలిస్తాం అంది సుజాత. అమ్మో, అలాంటి పని మాత్రం చేయొద్దు, లలిత కంఠం భయంగా ధ్వనించింది. ఏ, ఎందుకని? మిమ్మల్ని కూడా తిడతారు ఈ మైకంలో. ఇప్పుడు ఏం చెప్పినా ఆయన తలకెక్కదు. పైగా మిమ్మల్ని తీసుకొచ్చానని నన్ను కూడా చావగొడతారు. వద్దు బాబోయ్ అంది లలిత. ఆ మాటలు వింటూ ఉంటే ఆమె స్వరం కంపించడం నాకు స్పష్టంగా వినిపించింది. పోనీ ఈ రాత్రికి ఇక్కడే ఉండిపో, తెల్లవారుజామున లేచి వెళ్దుగానిలే అంటూ సముదాయించింది మా ఆవిడ. వద్దండి, ఆయనకు కోపం వస్తుంది. ఏం పర్వాలేదు, ఉదయం వచ్చి నేను సర్ది చెప్తానులే. అబ్బే వద్దు, వెళ్ళిపోతాను అంది లలిత. అది కాదు అంటూ ఏదో చెప్పబోయింది సుజాత. ఆమె మాటలకు అడ్డుపడుతూ, తలుపు దగ్గరే వరండాలో కూర్చుంటాను, కొంచెంసేపు పోతే మళ్ళీ ఆయనే తలుపు తీసి పిలుస్తారు. ఆ సమయంలో అక్కడ ఉండకపోతే మళ్ళీ మండిపడతారు. ఆ తర్వాత గొంతు తగ్గించి ఏదో చెప్తోంది లలిత. నాకు వాళ్ళ సంభాషణ సరిగా వినపడలేదు. బయట కూడా వాన జోరు హెచ్చవుతోంది. ఇక జల్లు వరండా చివర అంచుల్ని తడిపేస్తోంది. 5 నిమిషాలు అటు ఇటు వరండాలో పచారులు చేస్తూ గడిపేశాను. అంతలో కళ్ళు తుడుచుకుంటూ లలిత గదిలోంచి బయటకు వచ్చింది. ఏ లలిత, ఈ వేళటకు మా ఇంట్లో పడుకోకపోయావా? నేను బయట ఇలా వరండాలో వేసుకుంటానులే అన్నాను. అబ్బే వద్దండి, పర్వాలేదు అంటూ గబగబా తమ పోర్షన్ వైపు వెళ్ళిపోయింది. తర్వాత మెల్లగా తలుపు తట్టడం ఆరంభమైన 5 నిమిషాలకు ఆ మహానుభావుడు తలుపు తెరిచాడు. లలిత లోనికి వెళ్ళిపోయింది. ధడేలున మళ్ళీ తలుపులు మూసుకున్నాయి. 5 నిమిషాల వరకు లోపల నుంచి అతని గొంతు గట్టిగా వినిపిస్తూనే ఉంది. నేను దీర్ఘంగా నిట్టూర్చి లోనికొచ్చి తలుపు గడియ పెట్టాను. ఈ రాత్రికి లలితని ఇక్కడే ఉండమనకపోయావా? నేను బయట వరండాలో పడుకుందును కదా అన్నాను వాళ్ళ సంభాషణ ఏమీ విననట్టు. చెప్పాను, ససేమిరా వల్ల కాదంది. ఈ రాత్రి కొట్టి చంపేస్తాడేమో ఆ పిల్లని తాగుడు మైకల్లో అనుమానంగా అన్నాను. ఇప్పటి వరకు ఇలాంటి తాగుడు గొడవలు మా 4 పోర్షన్లోనూ లేవు. ఇది ఒక పెద్ద న్యూసెన్స్గా తయారవుతుందేమోనని మనసులో భయం కలిగిన మాట కూడా వాస్తవం. ఆ భయం అక్కర్లేదండి అంది. ఆయన గారికి ఈవిడ గారు పక్కలో లేకుండా నిద్రపట్టదట, అంతా క్షణిక కోపమేనట, మళ్ళీ వెంటనే తగ్గిపోతుందట అంది సుజాత. అయినా అంత గొడవ చేసి తన్ని బయటికి దోసేస్తే మళ్ళీ వాడికి అవసరం ఉంటుందని తలుపు దగ్గర కాసుకుని రమ్మంటే వెంటనే పక్కలోకి దూరిపోవటానికి పిల్లకు సిగ్గులేదు అన్నాను. బాగుందండి, ఆడపిల్ల అంతకంటే ఏం చేయగలదో, మగ వెధవలకి బుద్ధి ఉండాలి కానీ అంది సుజాత.
వాడికి బుద్ధి లేదు, అందుకని ఇంత రాద్ధాంతం జరుగుతున్నా వెంటనే వాడి పక్కలోకి దూరేస్తుందా అన్నాను. సుజాత నా వంక 2 క్షణాలు నిరసనగా చూసింది. వాడి పక్కలోకి కాకుంటే మరి మీ పక్కలోకి దూరమంటారా ఏమిటి అంది. అది కాదు సుజాత, నువ్వు నా పాయింట్ అర్థం చేసుకోవట్లేదు. పీకల మొయ్య తాగొచ్చి భార్యను నానా ఇబ్బంది పెడుతున్నాడు కదా. వాడు తోసేసినప్పుడు బయటికి పోయి వాడికి అవసరం కలగగానే వెంటనే వెళ్ళిపోతూ ఉంటే మరి అలుసు కాదు. ఇలా అయితే వాడు మరి నెత్తికెక్కి కూర్చోడు. మరి కొంత అదుపులో పెట్టుకోవాలి కానీ ఇలా అలుసిస్తే ఎలాగా? మగాడు ఇలా బరి తెగించిపోవడానికి సగం కారణం ఆడవాళ్లే. సర్దుకుంటాళ్లే అని మొదట్లో ఊరుకుని కనీస నిరసన కూడా తెలియజేయరు. అది ఆసరాగా తీసుకుని మగాడు మరీ బరి తెగించిపోతాడు, అలవాట్లకి బానిసైపోతాడు. తర్వాత ఇది పరిస్థితి. ఒకసారి కొండెక్కి కూర్చుంటే మరి దింపటం అంత సులువు కాదు. నేను రేపు ఆ అమ్మాయికి హితబోధ చేస్తాను, ఇలా అలుసివ్వద్దని గట్టిగా చెప్తాను అంటూ నా చిన్న సైజు ఉపన్యాసం ముగించాను. అంతా విని మా ఆవిడ తేలిగ్గా, సర్లేండి, అర్ధరాత్రిపూట అంకమ్మ శివాలని వాళ్ళిద్దరు ఈ పాటికి బాగానే ఉండుంటారు, మధ్యలో మనకెందుకు ఈ సంత, హాయిగా నిద్రపోండి అంటూ పక్కకు తిరిగి అర్జెంటుగా నిద్రలోకి జారిపోయింది. ఏ సమస్య తమకు పట్టనట్టు ఉండటంలోనే స్త్రీలు సుఖం అనుభవిస్తారు కాబోలు. లలిత సంగతి నన్ను కదిపినట్టు సుజాతను కదపలేదు. సాటి స్త్రీకి జరుగుతున్న అన్యాయానికి ఏమాత్రం స్పందించనట్టు కూడా నాకు కనపడలా. చాలా తేలిగ్గా కొట్టి పారేస్తోంది సుజాత. 2 నిమిషాలు తిరిగేసరికి చిన్న స్వరంతో గురక గురకబెట్టడం ఆరంభమైంది. ఆహా, ఏమి అదృష్టం సుజాత నీది అనుకున్నాను మనసులో. ఇటు అటు చాలాసేపు దొర్లాను. ఏ క్షణాన్నైనా మళ్ళీ ఆ ఇంట్లోంచి కెవ్వున కేక వినిపిస్తుందని, తర్వాత దబేలున తలుపేసుకున్న శబ్దం వినిపిస్తుందని, ఆ తర్వాత సన్నటి ఏడుపు వినిపిస్తుందని చాలాసేపు చెవులు రిక్కించుకుని అటువైపే ధ్యాసలో ఉన్నాను. కానీ అలాంటిదేం జరగలేదు. ఒక గంట తర్వాత నిద్రపట్టేసింది. ఇక మరుసటి సాయంకాలం స్కూల్ నుంచి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని కాఫీ త్రాగి బయట వరండాలోకి వచ్చాను. లలిత పువ్వులు బేరం చేసుకుంటోంది. పువ్వుల కుర్రాడు వెళ్ళిపోయాక లలితమ్మా అంటూ పిలిచాను. పువ్వులు తలలో తురుముకుంటూ పిలిచారా బాబాయ్ గారు అంటూ మా వాటా వైపుకొచ్చింది. సారీ, నిన్న రాత్రి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను నొచ్చుకుంటూ క్షమాపణ చెప్పుకుంది. పర్వాలేదులే అన్నాను. తర్వాత 2 నిమిషాలు మా మధ్య నిశ్శబ్దం రాజ్యమేలింది. విషయం ఎలా ఆరంభించాలో నాకు అంతుపట్ల. మెల్లగా గొంతు సవరించుకుని, చూడు లలిత, నువ్వు బొత్తిగా నోరు వాయి లేకుండా అమాయకంగా ఉండిపోవటం మంచిది కాదు. నువ్వు మెత్తగా అణిగిమణిగి ఉండే అతడు బయటికి తోసేస్తే బయటికి పోవటం, మళ్ళీ రమ్మంటే లోపలికి వెళ్ళటం ఇదేం బాగాలేదు. నువ్వు కఠినంగా వ్యవహరిస్తే తప్ప వ్యవహారం సర్దుకోదు. మంచితనం తప్పు కాదు, కానీ ఎదుటివాళ్ళు మన నెత్తి మీదకెక్కి స్వారీ చేయించుకునే మంచితనం మనలో ఉండటం తప్పే. నువ్వు కాస్త కఠినంగా ఉండు అన్నాను.
కఠినంగా వ్యవహరించడం అంటే ఏం చేయమంటారు? ఆశ్చర్యంగా నా వంక చూస్తూ అడిగింది. వెంటనే సమాధానం చెప్పలేకపోయాను. అవును, ఏం చేయాలి? ఏం చేయాలో ఎలా చెప్పను? ఆఖరికి 2 క్షణాలు ఆగి అన్నాను, ఎదిరించు, అవసరం వస్తే తిరగబడు. నా సలహాకు లలిత మొహంలో రంగులు మారిపోయాయి. నా వంక అదోలా చూసింది 2 క్షణాలు. ఆ చూపుకి నా ఒళ్ళు జలధరించింది. అసహ్యంతో కూడుకున్న చూపులవి. పెద్దవారు, మీరు నాలాంటి దానికి ఇవ్వాల్సిన సలహా ఇదేనా? దైవ సమానమైన భర్తను ఎదిరించమంటున్నారా? అవసరం వస్తే తిరగబడమంటున్నారా? మంచి చెప్పటం పోయి ఇదా మీరు నాకు బోధించేది? క్షమయా ధరిత్రి అంటూ ఓరిమి క్షమ చూపించమని చెప్పాల్సింది లేదు సరిగదా, ఇవా నాకు మీరిచ్చే సలహాలు అంటూ ఊపిరి పీల్చుకోవడానికి ఒక్క క్షణం ఆగి, ఈవేళ నాకైతే ఇలాంటి సలహా చెప్పారు కానీ ఇంకెవరికి చెప్పకండి అంటూ రోషంగా నా వంక చూసి గబగబా తన వాటాలోకి వెళ్ళి తలుపేసుకుంది. నేను అవాక్కైపోయి నిలబడిపోయాను. భార్య క్షమయా ధరిత్రి, అదేవిధంగా ఓరిమితో వ్యవహరించాలి నిజమే, కానీ క్షమయా ధరిత్రి అని చెప్పే ముందు కార్యేషు మంత్రి అని కూడా చెప్పేశాయి శాస్త్రాలు. భర్త తప్పుదారిలో నడుస్తుంటే బతిమాలి లేదా బెదిరించి లేదా కోపించి ఇంకా కాకపోతే ఎదిరించి అతన్ని సరైన మార్గం వైపుకు తిప్పాల్సిన బాధ్యత భార్య మీద లేదా? అడుగులకు మడుగులొత్తటం కాదు, అవసరమైతే అల్లరి చేసి మంచి మార్గంలో పెట్టద్దు, లేకపోతే నాశనం అయిపోయేది ఎవరో అతడే, తద్వారా ఆమె కూడా. ఏది ఏమైనా ఎదురు చూడని సమాధానం లలిత నుంచి వచ్చేసరికి నాకు మాత్రం మతిపోయినట్టయింది. ఆ రాత్రి అటు ఇటు నిద్రపట్టక దొర్లుతూ ఉంటే మళ్ళీ తలుపు దడేలుమన్న శబ్దం, లలిత వెక్కి వెక్కి ఏడవటం వినిపించింది. సుజాతను నిద్రలేపి వెళ్ళి చూడమని అందామని అనుకున్నాను. అంతలోనే ఆలోచన విరమించుకుని రెండో వైపు ఒత్తిగిలి పడుకుని నిద్రలోకి జారిపోయే ప్రయత్నం చేశాను. అదండి కథ. నిజంగానే ఈ టైంలో ఏంటంటే వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నప్పుడు మధ్యలో మనం దూరితే ఏమవుతుంది, చివరికి ఆమె ఎంత చక్కగా బుద్ధి చెప్పిందో చూసారా? అలాగే ఉంటుంది అన్నీ పట్టించుకుంటూ ఉంటే. పక్కింట్లో జరిగే విషయాలు కూడా మనకెందుకు చెప్పండి. ఇద్దరూ వచ్చినప్పుడు మా మధ్యలో ఇంత గొడవ అయింది, ఇంత పంచాయతీ అయింది, మీ ఇద్దరు కలిసి తీర్చండి అని అంటే వాళ్ళిద్దరు అడిగితే ఏదైనా పద్ధతి. కానీ వాళ్ళు అక్కడ ఇంట్లో కొట్టుకుంటా ఉంటే ఆమె ఏడుస్తూ ఉంటేనే నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఏదో చేసేయాలని ఆరాటపడితే ఏమవుతుంది? చివరికి మళ్ళీ ఎదురు దెబ్బలు తగులుతాయి. ఎదురు దెబ్బలు తగిలితే ఎవరు బాధపడాల్సింది మనమే కదా. మనకెందుకండి లేనిపోని. ఎవరైనా ఒకళ్ళు వచ్చి వాళ్ళిద్దరిలో కనీసం ఇద్దరు వచ్చినా లేకపోతే ఒక్కళ్ళు వచ్చినా మా పరిస్థితి ఎట్లుంది అని చెప్తే ఏదైనా వెళ్ళాలి. కానీ వినపడిన వాటిని పట్టుకొని నేను నన్ను రమ్మంటావా నన్ను రమ్మంటావా అని అడిగితే ఏమంటారు? నేనేమన్నా పిలిచానా నిన్ను అంటారు. ఎందుకు వచ్చిన బాధలు మనకి? అది కథ. Thank you very much.